మంచిది. దయమని పిన్ని వారు ఆరాధిస్తారు, దేవుని స్తుతిస్తారు, దేవుడు చేసిన మేళ్లను తలపోస్తూ.
సకల ఆశీర్వాదాల కారణభూతుడా, నీ యొక్క ఘనమైన నామానికి వేలాది వేలాది కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. గొప్ప దేవుడా, నేను నమ్మిన నా విమోచకుడా, నా సహాయకుడా, నీ యొక్క పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క గొప్ప సమయంలో నాయన నా తండ్రి, మరి నా జీవితంలో నాయన నా వివాహ జరిగిన నాటి నుంచి నేటి వరకు నాయన నలభై సంవత్సరాలు మీరు నన్ను ఎంతగానో కాచి కాపాడి మీ ఆరోగ్యమైన రెక్కల కింద నాకు ఇచ్చిన నాయన ఆరోగ్యాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు, నా జీవితంలో నాయన నిజముగా మీరు మర్చి ఉంటే నేను ఎన్నడూ సమాధిలోనికి దిగిపోదును. కానీ నాయన నేను మంటి పురుగునైనా నన్ను మీరు జ్ఞాపకం చేసుకొని ఈ దినమున నాయన మరి రక్త సంబంధాల ఎదుట నాయన నా యొక్క సంఘం ఎదుట నాయన నా తండ్రి మరి ప్రతి వారి ఎదుట నాయన ఈ రీతిగా సంతోషంగా గడుపుకునే భాగ్యము నాకు ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను. నిజముగా నాయన మీరెంత నమ్మదగిన దేవుడు దేవ, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నా జీవితంలో మీరు చేసిన మేలుకు నాయన నేను ఏమిచ్చి రుణము తీర్చుకుందునయ్యా. వెయ్యినులతో స్తుతించిన రుణము తీరనిది తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నాయన నా జీవితంలో నా తండ్రి ఈ రీతిగా నాయన నేను జరుపుకుంటానని ఆశించలేదు. కానీ నాయన నాకు ఇచ్చిన కుమారులను బట్టి, కోడళ్ళను బట్టి మీకు వందనాలు. వారు కోడళ్ళు కాదు నాయన, నాకు బిడ్డలుగా ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎంతగా మిమ్మల్ని స్తుతించినా రుణము తీరదు తండ్రి, మీకు కోటాను కోట్ల వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను అడగక ముందే నా కరులన్నీ తీర్చిన దేవుడు, మీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ రీతిగా నాయన నేను ఎంతగానో నాయన నాయన మరణమునకు అప్పగించలేదు, కానీ కఠినముగా శిక్షించారు, కానీ మరణముకు అప్పగించలేదు. దేవా మీకు వందనాలు. ఈ రీతిగా నాయన నేను సజీవిగా ఉండటం నా తండ్రి మీ చిత్తమై ఉంటుంది దేవా, మీకు వందనాలు. మరొకసారి నాయన ఈ రీతిగా నేను స్తుతించి ఘనపరిచే భాగ్యం నాకు ఇచ్చినందుకు స్తుతులు చెల్లి నాయన నా తండ్రి నేను అడగకముందే సమృద్ధి అయిన జీవితం నాకు ఇచ్చారు. అందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును స్తుతించి పూజించి ఆరాధిస్తున్నాను తండ్రి.
మంచిది. ఆరాధించిన పిన్నిని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాను. తన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళను తలపోస్తూ ఆ సమాజం ముందు ఈ రీతిగా సంఘము సమాజం ముందు దేవుణ్ణి స్తుతించడం అదే దేవునికి ఎంతో సంతోషం. దేవుడు కోరుకునేది అదే. ఆ స్తోత్రమును ప్రచురము చేయము అని ఉంటుంది వాక్యం. కనుక దేవుని స్తోత్రమును ప్రచురించుట, దేవుడు చేసిన కార్యాలను ఎలుగెత్తి చెప్తూ ఆరాధించుట అది ఎంతో శ్రేష్టము. అందును బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాను. మంచిది. ఇప్పుడు శోభన్ బాబాయ్ వచ్చి వారు సాక్ష్యం, వారి జీవితంలోని అనుభవాలు, అలాగే దేవుడు చేసిన కార్యాలు వారు సాక్ష్యంగా పంచుకుంటారు.
Praise the lord. దేవుని నామానికి వందనాలు. ఈనాడు మా నలభైవ పెళ్లి రోజు సందర్భంగా మా కుమారులు మరియు కోడళ్ళు ఏర్పాటు చేసి ఉండగా ఇట్టి ఫంక్షన్కు వచ్చిన రక్త సంబంధులు, బంధువులు, సంఘము మరియు దైవజనులు, సంఘస్థులందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ సమయంలో మా నలభై సంవత్సరములు వివాహ జీవితంలో సంతోషము మరియు కష్టములు అన్నీ కలిగిన దేవుని కృపచేత నేడు సాఫీగా ఈనాడు మీ ముందు సంతోషంగా ఈ రీతిగా జరుపుకొనుటకు దేవుడు కృప చూపినందుకు దేవునికి ఎంతో వందనస్తులం. ప్రత్యేకంగా నా వివాహం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే ఇరవై రెండు నాడు జరిగినది. నాకు అప్పుడు ఇరవై సంవత్సరములు మాత్రమే. నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను అంతే. నేను ఇంటర్మీడియట్ ఉండగానే ఫస్ట్ ఇయర్లో నేను నా భార్యను ప్రేమించి మరి ప్రేమ వివాహం చేసుకున్నాను. మరి ఇట్టి ప్రేమ మా అత్తగారు మా మామగారు ఎవరూ మరి వారు అంగీకరించలేదు. ఎందుకంటే మేము చాలా మాకు ఆస్తులు ఏమి లేవు, నేను ఉద్యోగం ఏం చేయడం లేదు, చదువుతున్నది ఇంటర్మీడియట్ మాత్రమే. మరి మా మామగారు వాళ్ళు ఇరవై ఎకరాల పైన భూస్వామి అనొచ్చు, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు. ఆ స్థితిలో నుంచి ఏమీ లేని మాకు పిల్లని ఇవ్వాలంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే వివాహం మాట్లాడడానికని వచ్చినప్పుడు మేము అప్పుడు నామకార క్రైస్తవులు మాత్రమే, ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదు, దేవుణ్ణి అంగీకరించలేదు. మా తాతలు క్రైస్తవులు, సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్. మేము అప్పటి నుంచే క్రైస్తవులం, అయినా కూడా దేవుని గురించి పెద్దగా తెలియదు. అయితే నామకార్థంగా ఉండేవాళ్ళం. ఫార్మాలిటీ ప్రకారము మా తల్లిదండ్రులు మా అన్నలు కలిసి మరి కట్నం పదివేలు అడిగారు. పదివేలు అడిగితే మా మామగారు ఏదంటే మూడే ఇస్తా అన్నాడు, మూడే ఇస్తా అన్నాడు. బహుశా వాళ్ళకు ఇష్టం లేక అది అయిష్టతతోటి. అయితే అట్లయితే చేసుకోరి, లేకపోతే లేదు అన్నారు. మూడే ఇస్తాం, అట్లయితే చేసుకోండి, లేకపోతే లేదు అన్నారు. అయితే మా అన్నలు మా అమ్మ నాయన కూడా మూడు ఇచ్చినా మూడు ఇవ్వకున్నా కూడా చేసుకునే వాళ్ళు, కానీ అట్లయితే చూడరు, లేకపోతే లేదు అంటే పిల్లోళ్ళకే అంత డిమాండ్ ఏంది, అయితే మాకు అవసరం లేదన్నారు. ఇద్దరు పోతులు అందరూ కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వెళ్ళిపోయారు. ఆ సంవత్సరం వివాహం ఆగిపోయింది. ఆమె నల్గొండలో ఫస్ట్ ఇయర్ చేసి ఆమెను తీసుకుపోయి మిర్యాలగూడలో సెకండ్ ఇయర్ చేయించారు. ఇక్కడి నుంచి నేను ఇక్కడ సెకండ్ ఇయర్, ఆమె అక్కడ సెకండ్ ఇయర్. అయినను ఆమె చాలా ప్రయత్నం చేశారు మార్చడానికి. అయినా తను మారక మళ్ళీ వచ్చి పెళ్లి చేసుకోండి అనే పరిస్థితి తీసుకొచ్చింది. ఈ పరిస్థితిలో ఈ రీతి రావడానికి తను చాలా సమస్యలు ఎదుర్కొంది తన ఇంట్లో.
మొత్తం మీద మధ్యవర్తిగా మా మామగారు ఒకరిని పంపించి తను కూడా వచ్చాడు. లాస్ట్కు ఏడు ఏడు వేలు ఇస్తాయా, పదివేలు అయితే ఇయ్యను, ఏడైతే ఇస్తా అన్నాడు. అంటే మామగారు ఏడైతే పర్వాలేదు కానీ ఆ ఏడు దంటకు నేను మూడు కల్పిస్తా, పది కలిపి మా అమ్మ నాయనకి ఇవ్వండి అని అంటే, లేదు లేదు నువ్వు నాకు ఇచ్చేది ఏంది, ఏడుతోటే నేను సరిపుచ్చుకోండి అని అన్నారు. సరే, అయినప్పటికీ కూడా ఏదేమైనా మా అన్నలు అమ్మ నాయనలు అందరు కలిసి వివాహం నిరాడంబరంగా జరిపించారు. అయితే ఆనాడు మాకు ఈ ఫోటోలు ఇవన్నీ ఏమీ లేవు, ఆ మెరుపుల దండాలు ఫోటోలు గిట్ట ఏం లేదు, చాలా సింపుల్గా జరిగింది. అంటే ఆనాటి పరిస్థితులు, ఆ కాలం. అయితే మాకు అప్పటికి పెళ్లి చేయడమే చేయడమే మా గొప్ప. మొత్తం మీద వివాహం జరిగింది, అయిపోయింది. ఖాళీ Praise the Lord. అయితే వివాహం జరిగింది, నల్గొండకు వచ్చాము. అమ్మ నాయన అమ్మ నాయన సంరక్షణలో అమ్మకు జాబ్ ఉండేది కాబట్టి నేను ఇంటిలో చిన్నవాడిని కాబట్టి నన్ను బాలే దగ్గర పెట్టుకొని పోషించారు. ఆ క్రమంలో ముగ్గురు పిల్లలు దేవుడు ఇవ్వడం జరిగింది. నన్ను నా పిల్లలను మా అమ్మ నాయన చానాళ్ళు సాదారు. ఆ క్రమంలో నాకు కొన్నాళ్లకు ఆర్టీసీలో కండక్టర్ జాబ్ వచ్చింది. కొన్నాళ్ళు చేశాను. ఆ తర్వాత టెలికాంలో కూడా సూర్యాపేట ఆర్డర్స్ వచ్చాయి. ఆర్డర్స్ కొద్ది రోజులకే వచ్చిన కొద్ది రోజులకే మా అమ్మగారు చనిపోయారు.
అమ్మ ఉద్యోగము నాకు వచ్చింది. నేను అమ్మ ఉద్యోగం చేసుకుంటూ జీవనం కొనసాగించాం. జీవితం సాఫీగా సాగుతుంది అనుకున్న సమయంలో అనుకున్న సమయంలో నా భార్యకు
Praise the Lord. Hallelujah.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనారోగ్యానికి గురైంది. సరే ఏమైంది అని హైదరాబాద్ పోయి చెకప్ చేస్తే వైద్యులు ఏమన్నారంటే, కిడ్నీలు ఫెయిల్ అయినాయి, ఒక సంవత్సరం మాత్రమే బతుకుద్ది, జాగ్రత్తగా చూసుకోండి అన్నారు. మేము అప్పుడు మా అన్నలు, వదినలు, మా కుటుంబం మొత్తం హైదరాబాద్లోనే రెండు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసి చాలా రోధించారు. ప్రార్థన చేశాము. మళ్ళా వైద్యులకు చూయించి ఆ రీతిగా నడుచుకుంటూ వస్తున్నాం. ఆ రీతిగా జీవితం కొనసాగుతున్నప్పుడు కొన్ని నాళ్లకు ఇంకా సివియర్ అయింది ఆరోగ్యం. పిల్లలు చిన్నవాళ్ళు. మా చిన్న కొడుకు జాన్ మిల్టన్ చాలా చిన్నవాడు. అయితే అప్పుడు తను అంటుండేది, నా కొడుకు చిన్నవాడు, కనీసం పెద్ద అయ్యే వరకైనా నేను బ్రతికితే చాలు అని తను ఎప్పుడు ప్రార్థించుకునేది. అయితే దేవుడు అనుకోని రీతిగా చిన్న కొడుకు పెద్ద అయ్యిండు, పెళ్ళి అయింది. తన పిల్లలను కూడా చూసే భాగ్యము దేవుడు ఇచ్చాడు. దేవునికి ఎంతో మేము రుణస్థులము. అయితే ఆరోగ్యము మరీ ఇంకా సివియర్ అయ్యి డయాలసిస్ స్టేజ్కి వచ్చి ఇప్పుడు నేడు రేపు జూలై వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, ఫైవ్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్ పడుతుంది. అయితే గత నవంబర్ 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 ఇరవై ఏడు నాడు తను డయాలసిస్ చేస్తుంటే మొత్తం బీపీ షుగర్ లెవెల్స్ అన్నీ డౌన్ అయ్యి మొత్తం పడిపోయి అన్కాన్షియస్ అయిపోయింది. వైద్యులు వచ్చారు, చెక్ చేశారు, చూశారు. అయితే ఆమె హార్ట్ బీటింగ్ ఏమాత్రం కొట్టుకోవడం లేదు, మొత్తం ఆగిపోయింది. ఈ రీతిగా హార్ట్ బీటింగ్ తొమ్మిది నిమిషాలు ఆగిపోయింది. తొమ్మిది నిమిషాలు హార్ట్ పనిచేయలేదు. అప్పుడు వైద్యులు మీద కూర్చొని పీసీఆర్ సిపిఆర్ సిపిఆర్ చేస్తే తొమ్మిది నిమిషాలకు మళ్ళా హార్ట్ కొట్టుకోవడం పనిచేసింది. వైద్యులు ఆశ్చర్యపోయారు. మీ దేవుడు చాలా గొప్పోడమ్మా, మీ దేవుడే నిన్ను రక్షించాడు, నీవు పైకి పోయి మళ్ళొచ్చావు, నీవు పైకి పోయి మళ్ళొచ్చావు, మళ్ళా తిరిగి బ్రతికావు, దేవుడు మళ్ళా తిరిగి పంపాడు నిన్ను ఈ లోకంలోకి అని వైద్యులు చెప్పినప్పుడు మేము ఎంతో రోధించాం. ఆ పరిస్థితుల్లో ఈ నెల జనవరి ఫిబ్రవరి అనుకుంటా పిల్లల బర్త్డే సమయంలో ఇట్నే ఇంట్లో ఫంక్షన్ ఇంట్లో వర్క్ చేసుకుంటుంటప్పుడు ఇంకా ఏమేం ఫంక్షన్లు వస్తాయి, ఎవరెవరి ఉన్నాయి, ఈ సమ్మర్లో చాలామంది ఉన్నాయి అనుకున్నప్పుడు పిల్లలు మాది పెళ్లి రోజు కూడా వస్తుంది, నలభై సంవత్సరాలు, మీరు చేయండి చే అని తను కోరుకున్నది. అయితే అన్నది క్యాజువల్గా అన్నదే తప్ప చేయాలి తప్పక అని అనలేదు. అది పిల్లలు గుర్తు పెట్టుకొని అమ్మ చేస్తాం తప్పక అని అన్నారు. అయితే మేము అది మళ్ళీ మర్చిపోయాం. మళ్ళీ ఈ మంత్ స్టార్ట్ అయ్యేసరికి మేము చేస్తామని వాళ్ళు సిద్ధపడ్డారు. అయితే మేము అన్నాము, ఏదో క్యాజువల్గా అన్నాము కానీ బాబు అవసరం లేదులే, ఏముంది ఇప్పటికే చాలా ఖర్చు అవుతుంది మీ అమ్మ, మీరెందుకు ఖర్చు పెట్టుకునేది, వద్దులే అని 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 చెప్పాము. చెప్పినా కూడా వాళ్ళు వినక మా అమ్మ కోసం మేము ఆ మాత్రం చేయలేము, మేము చేస్తాం తప్పక, మీరు మౌనంగా ఉండండి, మీరు ఏం బాధపడకండి అని వాళ్ళు నాకు చెప్పి ఈ రీతిగా ముగ్గురు పిల్లలు మరి ఈ రీతిగా వాళ్ళు కలుసుకొని ఈ ఫంక్షన్ను మీ ముందు ఈ రీతిగా జరుపుకొనుటకు వారికి అవకాశం ఇచ్చారు. మరి కుమారులదే కాదు, కుమారుల కంటే ఎక్కువ కోడళ్ళది కూడా ఉత్సవం ఉంది. ఇందులో వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంది. వాళ్ళ ఇంట్రెస్ట్ పెట్టడం వల్లనే ఇది కొనసాగింది. అయితే దేవుడు మాకు మా జీవితంలో మంచి, నా ప్రత్యేకంగా నా జీవితంలో నాకు మంచి భార్యనిచ్చారు. నాకు కోపం ఎక్కువ ముందు నుంచే, మీ అందరికీ చాలా వరకు ఎరక. నేను ఎంత కోపగించినా కూడా తను అంత మౌనంగా వహించేది. నా లెక్కనే ఆమె కోపపడేది ఉంటే మేము ఎప్పుడో విడిపోయేవాళ్ళం, ఎప్పుడో దూరం అయ్యేవాళ్ళం. కానీ ఇన్నాళ్ళు అన్నీ సహించి తను కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చి మంచి దేవుడు మంచి కుమారులను ఇచ్చాడు. కుమారులతో పాటు మంచి కోడళ్ళను ఇచ్చాడు. తను చెప్పింది కోడలు కాదు కూతుళ్ళని. వాస్తవే, వాళ్ళు మాకు కూతురు లాంటి వాళ్ళు. మేము కూడా ఆ రీతిగానే వారిని ట్రీట్ చేస్తాము, ఆ రీతిగానే మేము చూసుకుంటాం. దేవుడు ఏదైనా కానీ మాకు, నా భార్యకు ఈ ఒక్క ఈ డిసీజ్ ఒకటి కాక నేను అన్ చాలా నా కుటుంబంలో నేను చాలా అదృష్టవంతునని నేను చెప్పగలను. సరే, ఏదేమైనా దేవుని నిర్ణయం, దేవుని కృపను బట్టి ఈ రీతిగా జరుపుకొనుటకు మరి పిల్లల ద్వారా దేవుడు అవకాశం ఇచ్చాడు. కనుక సమయం చాలా అయింది. మరి ఈ కొద్ది మాటలు చెప్పుటకు దేవుడు మరి కృపను అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు. మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
సాక్ష్యం చెప్పిన బాబాయిని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాను.